అన్ని ల్యాండ్ రికార్డ్స్ అన్ని అస్తవ్యస్తం చేశారు, పేర్లే మార్చేశారు. ఎవరన్నా భూ కబ్జా చేయాలంటే ఒప్పుకోకపోతే ట్వంటీ టూ ఏ కింద పెట్టి ప్రభుత్వ భూమిని వేధించే పరిస్థితికి వచ్చారు. నేను ఒక సంవత్సరం టైం తీసుకుని రాష్ట్రం మొత్తం సర్వే కూడా పర్ఫెక్ట్గా చేసి బ్లాక్ చైన్ టెక్నాలజీ తీసుకొచ్చి భవిష్యత్తులో మీ భూమికి నూటికి నూరు శాతం రక్షణ ఇచ్చే బాధ్యత, కాపాడే బాధ్యత మాదని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. కుప్పంలో ఆ కార్యక్రమాన్ని స్పీడప్ చేశాం. ఇవన్నీ కూడా ఇది చేస్తాం. ఇంకో పక్క ఈరోజు సంవత్సర కాలంలో పదహారు వందల అరవై ఐదు మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఇంకో పక్క వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, దీన్ని పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా వస్తున్నాయి. ఈసారి ఎక్కువ శ్రద్ధ పెట్టాం. ఎక్కడికక్కడ ఇవన్నీ కూడా చూస్తే నేను స్ట్రీమ్ లైన్ చేసి ఈ Royce Motors India Private Limited electronic వాహనాలు తయారు చేయడానికి ముందుకొచ్చారు. రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. నాలుగు వందల పది మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి ప్రొడక్షన్కి వచ్చే పరిస్థితి వస్తుంది. గ్రీన్ ఫీల్డ్ డైరీ ఇంటిగ్రేటెడ్ పోషకాహార ఉత్పత్తి కోసం ఏడు లక్షల యాభై వేల లీటర్లు పాలు ప్రాసెసింగ్ చేసే సామర్థ్యం ఉండే ఫ్యాక్టరీ, పాల పొడి, లో ఫ్యాట్ మజ్జిగ, వే ప్రోటీన్ వే ప్రోటీన్ ఇవన్నీ కూడా చేయబోతున్నారు. ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి రెండు వేల మందికి ప్రత్యక్షంగా, ఐదు వేల మందికి పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయి. దీనివల్ల డైరీలో ఒక రెవల్యూషన్ వస్తుంది, పాడి పరిశ్రమ పెరుగుతుంది. ఇంటింటికి నాలుగైదు ఆవులు పట్టుకొని తద్వారా ఆదాయం పెంచుకునే కార్యక్రమానికి శ్రీకారం చుడతాను. ఇంకో పక్క S V F so soya private limited edible oil protein కలిగిన సోయా ఉత్పత్తుల ప్రాసెసింగ్ వస్తుంది. సోయా పిండి కానీ, సోయా చంక్స్ తయారు చేయడం కానీ పదమూడు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నుల సామర్థ్యం. ఇది రెండు లక్షల మంది రైతులకు ఆదాయం వస్తుంది.
మూడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు. పదహైదు వందల మందికి ప్రత్యక్షంగా, వెయ్యి మందికి పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయని మీ అందరికీ హామీ ఇస్తున్నా. Mother Dairy fruit pulse processing unit ఒకటి రెండు వందల అరవై కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు. ఎనిమిది వందల యాభై మందికి ఉద్యోగాలు వస్తాయి. మూడు వేల నూట యాభై మందికి పరోక్షంగా ఉపాధి కలుగుతుంది. ఇది వస్తే నేను ఎన్నోసార్లు చెప్పాను, కుప్పం రాయలసీమ హార్టికల్చర్ హబ్ అయితే దానికి దిక్సూచిగా మన కుప్పం తయారవుతుంది. ఈ ఫుడ్ ప్రాసెసింగ్ వస్తే ఇక్కడ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇక్కడనే ప్రాసెసింగ్ చేసి ఇంటర్నేషనల్ గా వీళ్ళు అమ్మే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క శ్రీజ మిల్క్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ ద్వారా డైరీ ఉత్పత్తులు, పశువులకు కావలసిన దాణా ఇవి తయారు చేయడానికి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎనిమిది వందల యాభై మందికి ఉద్యోగాలు ప్రత్యక్షంగా, పరోక్షంగా మూడు వేల నూట యాభై మందికి వస్తాయి.